దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశానుసారం దేశవ్యాప్తంగా న్యాయస్థానాల్లో జరుగుతున్న మెగా లోక్ అదాలత్ గుంటూరు జిల్లా కోర్టులలో కూడా జరుగుతుంది. జిల్లా న్యాయమూర్తి ఆదేశాల మేరకు అన్ని కోర్టులలోని సివిల్ కేసులను పోలీసులు ఇరు పార్టీలతో మాట్లాడి బాధితులకు న్యాయం చేయించి లోక్ అదాలత్ ద్వారా కేసులను క్లోజ్ చేయిస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా గుంటూరు జిల్లా శ్రీనివాస్ అందిస్తారు.
అత్యుత్తమ న్యాయస్థానం పిలుపు మేరకు, ఆయన న్యాయస్థానం ఆదేశాల మేరకు, గుంటూరు జిల్లా న్యాయస్థానం జిల్లా జడ్జి ఆదేశాల మేరకు జిల్లా కోర్టు న్యాయస్థానంలో ఉన్న కోర్టు సముదాయ పరిధిలో ఉన్న అన్ని న్యాయస్థానాలు ఈరోజు లోక్ అదాలత్ అంటే ఇద్దరు వ్యక్తులు కేసు పెట్టినవారు, కేసు పెట్టించుకున్నవారు ఇరువురు ఏదైతే కొన్ని కేసులలో సత్వరమే రాజీ పడే కేసులు ఉన్నాయి. అంటే ఉదాహరణకు 7 సంవత్సరాల లోపు శిక్ష పడే పలు కేసులలో, అంటే ఏదైనా చెక్ బౌన్స్ కేసులు, అదేవిధంగా చీటింగ్ కేసులలో, అదేవిధంగా నేర ప్రవృత్తితో సంబంధం లేని పలు సివిల్ తగాదాలు వంటి కేసులలో, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించరాదు అంటే ఓపెన్ డ్రింకింగ్ అంటూ ఒక సెక్షన్ నమోదు చేసి పోలీసులు గుంటూరు జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఓపెన్ డ్రింకింగ్పై పలు సెక్షన్ల కింద పలువురిపై కేసులు నమోదు చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని సెక్షన్లలో మనం చూసుకుంటే బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం రాజీ పడే సెక్షన్లు కొన్ని ఉంటాయి. ఆ సెక్షన్లలో ఏదైతే రాజీ పడే సెక్షన్లు ఉంటాయో ఆ సెక్షన్లలో రాజీ పడేవారు అంటే ఇరువురు కక్షిదారులు, అదేవిధంగా కంప్లైంట్ ఎవరు ఉంటారో వారు వారి ఇరువురి సమ్మతి మేరకు కోర్టు న్యాయస్థానం, వాస్తవంగా న్యాయస్థానం ఏం ఆలోచిస్తుందంటే కేసు పెట్టిన వారిది, కేసు పెట్టించుకున్నవారు బోర్డు సైడు సమయం వృధా కాకుండా, అదేవిధంగా అదే సమయంలో న్యాయస్థానాల ఆ సమయం కూడా వేస్ట్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పలు సెక్షన్లలో ఏదైతే బెయిలబుల్ తీసుకొని స్టేషన్ బెయిల్ తీసుకొని అప్పుడు బయటికి వెళ్తారో వారిని, అదేవిధంగా కొన్ని సందర్భాలలో కేసులు జైలు రిమాండ్ చేసి వచ్చినా సరే వారి ఆయా సెక్షన్ల పరిధిలోని కొన్ని సెక్షన్లు కొన్ని కేసులలో రాజీ పడేందుకు జాతీయ లోక్ అదాలత్, మెగా లోక్ అదాలత్ అనే కార్యక్రమం ఈ రోజున గుంటూరు జిల్లా వ్యాప్తంగా గుంటూరు సిటీలోని జిల్లా కోర్టు ఆవరణంలో ప్రతి కోర్టులో ఈరోజు ఈ కేసులు సత్వరం జరుగుతున్నాయి. ఈ కేసులు జరుగుతున్న ఒక్కొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే రాజీ పడే కేసులు ఉన్నాయో వారందరికీ ముందు రోజులలో పోలీసులు ఇరువురికి సమాచారం అందజేసి వారు ఇరువురిని కూర్చోబెట్టి వారితో మంతనాలు జరిపి మీ ఇరువురు రాజీ పడతాము అంటే వారిని లోక్ అదాలత్ అంటే పలానా న్యాయస్థానంలో వారి కేసు ఏ విధైతే ఏ కోర్టులో అయితే ఉందో ఆ కోర్టులో వారిని ఇరువురిని సబ్మిట్ చేసి వారిని న్యాయస్థానం ఆదేశాల మేరకు వారి ఇరువురు రాజీ చేసే క్రమం ఉన్నాయి. అంటే ఎక్కువ శాతం ఇప్పుడు దాదాపు మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలో లక్షల వ్యవధిలో కేసులు పెండింగ్ ఉన్నాయి. ఈ రోజు జరిగే కార్యక్రమంలో చాలా వరకు కేసులు పరిష్కారం అవుతాయి. అంటే రానున్న రోజుల్లో ఏదైనా తీవ్రతరమైన కేసుల్లో కూడా వెంటనే తీర్పు ఇచ్చేందుకు న్యాయస్థానంలో కేసులు బెడద తగ్గించే క్రమంలో, అదేవిధంగా కక్షిదారుల సమయాన్ని కూడా తగ్గించే క్రమంలో న్యాయస్థానం, దేశ అత్యుత్తమ న్యాయస్థానం ఈ సలహా ఇచ్చిన మేరకు ఈ రోజున గుంటూరు జిల్లా మనం చూసాము, ఇదివరకు విజువల్లోనే చూస్తున్నాము. కోర్టుకు ఎప్పుడూ రాని విధంగా సుమారు వేలల్లో, అదేవిధంగా పోలీసులు సైతం, న్యాయవాదులు సైతం వేలల్లో ఇక్కడికి వచ్చారు, ఈ రాజీ పడుతున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ లోక్ అదాలత్లో గుంటూరు జిల్లా ప్రథమ స్థానంలో నిల్చుందని ఇప్పటికే నిన్న మనకి బార్ అసోసియేషన్ అధ్యక్షులు చెప్పారు. ఈరోజు సాయంత్రానికి గుంటూరు జిల్లా కోర్టు న్యాయస్థానంలో ఎన్ని కేసులు రాజీ పడ్డాయో తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇదైతే ప్రజలకు అయితే చాలా వరకు ఉపయోగపడనుంది. పోలీసులకు, అదేవిధంగా న్యాయవాదులకు, అదేవిధంగా లబ్ధిదారులకు, అదేవిధంగా బాధితులకు అందరికీ ఈ జాతీయ మెగా లోక్ అదాలత్ అనే కార్యక్రమం అయితే చాలా చాలా వరకు ఉపయోగపడనుంది. సాయంత్రం అయితే మనకు పూర్తి వివరాలు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9TV.